కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుందండి. ఈ మంగళవారం అయితే కొంచెం బలహీనంగానే కనిపిస్తుంది. ఈ మార్కెట్ చూడండి, మార్కెట్లో కొనుగోలుదారులు వచ్చారు, కొంటున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. ఇప్పుడు మార్కెట్లో ప్రస్తుతానికైతే మార్కెట్లోనే ఉన్నామండి. మార్కెట్ అయితే బిజీ బిజీగానే నడుస్తుంది. గొర్రెల రైతుల దగ్గర పోయినామండి. ఏమేమి కొన్నారప్పా? ఏం కొన్నారే? వచ్చినారు సరే, కొన్నారా లేదా? కొంటున్నారా? ఏ ధరలు ఎట్లున్నాయి? 15,000. అచ్చా, బాగానే ఉందా ధర? అచ్చలే అచ్చా, బాగా బాగా కొనుగోలు చేయండి. ఓ ఎంత జత? ఈయన ఫోన్లో ఉన్నాడు. ఓ ఎంత చెప్పినా? 19,000. 19,000. ఏం పా పులివెందుల అబ్బా, బాగున్నావా? నీదెంత చెప్పినావా? 18. ఆహా, 18,000 పెట్టినావు. అచ్చా అచ్చలే అచ్చా అచ్చా. జై గీతాజీ. 36,000 అండి. పెద్ద అయ్యప్ప 36,000 అంటున్నాడు. రాప్ప ఇట్లా 36,000. 36,000కు అమ్మడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000 అండి, 36,000
32,000 ఇచ్చేస్తాడు.
ఇచ్చేస్తాడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ధర చెప్పినాడు కదా,
దాంట్లో ఇచ్చే రేటు ధర.
ధర రాయా.
ఎంత చెప్పినామ్మా? ఎంత చెప్పినా? 12,000 జత. 12,000 జత. 12,000 అండి. 12,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నది. ఓ ఎంత చెప్పినానా? ఓ ఎంత చెప్పినా? చూడండి ఎంత బిజీగా నడుస్తుంది. ఓ ఎంత చెప్పినానా? ఓ ఎంత చెప్పినా? 36,000 జత. 36,000 అండి. జత 36,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000 జత. జత 36,000 అండి. చూడండి ఎంత బిజీ బిజీగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఓ ఎంత చెప్పినాబ్బా?
ఏం వీడియో తీస్తావా?
అవునబ్బా.
గువాల సంతలే.
నాన్న ఓ ఎంత చెప్పినావునా?
60,000 అయిపోయినా 11 పిల్లలు. 60,000 అయిపోయినా 11 పిల్లలు.
6,000. సరే 6,000 అండి. ఓ ఎంత చెప్పినా? మీకు ఓ ఎంత చెప్పినావునా? 40,000 జత. 40,000 జత 40,000 అండి. 40,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 40,000 జత. జత 40,000 అండి. జత 40,000. జత 40,000 అండి. చూడండి, ఇతర ప్రాంతాల నుండి వాహనాలే సొంతంగా తీసుకొని వచ్చి కొనుగోలు చేసి తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాలు ఇవి. అస్సలాం జైసే हैं
अच्छी बात।
तो ఎంత చెప్పినావా? क्या ये हजरत अच्छे हैं? तो ఎంత చెప్పినాబ్బా?
छह निकाल ली है यूट्यूब में कहाँ लखे है?
ना चलो चलो आवाज करें कहीं ना है तू।
वही 6 लगा है।
हाँ खोल जा। నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినా? 14,000. 14,000 అండి. చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలండి ఇవి. వాహనాల్లో సొంతంగా కొనుగోలు చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలు ఇవి.
నువ్వు ఎంత చెప్పినావునా?
ఇవి 40 చెప్పినామా?
40,000. 40,000 అండి, 40,000. నువ్వు ఎంత చెప్పినావుపా? ఎంత? 12.5 అండి, 12.5. 11,000 అడుగుతున్నారు. అచ్చా అచ్చా. సో ఎంత చెప్పినారా? రాపా. ఎంత చెప్పినారప్పా ఇవే?
యా
రా.
తల వచ్చి 23,000 చెప్పినా. తల వచ్చి 23,000 చెప్పినా.
23,000. అచ్చా అచ్చా అచ్చా. ఏం మీసాలు తగ్గించేసినావా?
ఏం మళ్ళీ పెడతా పెడతా మళ్ళీ పెడతాలే.
ఎప్పుడు పెడతావా? ఎట్లుంది కదిరి మార్కెట్?
ఈరోజు లేదు పెద్ద మార్కెట్, ఈరోజు మార్కెట్ లేదు.
లేదా?
నిన్న వారం బాగుండేది మార్కెట్,
ఈ వారం తగ్గిందా?
తగ్గింది ఈరోజు.
అచ్చలే అచ్చలే అచ్చలే. ఎన్ని కొంటాడవా అమ్ముతాడవా?
అమ్మేది వచ్చినామా, అన్నీ ఆలిని మొత్తం చేస్తున్నాం మామూలుగా అయితే.
అమ్మేకి వచ్చినావా? అచ్చలే అచ్చలే అచ్చలే.
Okay bye. Phone చేస్తాబా చంద్ర,
ఏంపా బాగున్నావా? బాగున్నావా?
తిరుపతి.
ఎంతయ్యా? 45,000. 45,000 అండి. 45,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 45,000. ఎంత చెప్పినారు మీ? ఎంత చెప్పినారు పా? 16,000 జత. జత 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000 అండి. జత 16,000. తీస్తాడబ్బా. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. గొర్రెల మేకల సంత అయితే బిజీ బిజీగానే ఉంది.
చూడండి, ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాహనాలండి ఇవన్నీ. తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉంచారు. ఎంతనా? 60 జత 60,000 మొత్తం కట్టకట్ట ఐదు మొత్తం కట్టకట్టనా 60,000. చూడండి, వ్యాపారం అయితే జరుగుతుంది, వ్యాపారం జరుగుతుందండి. 18.5 అండి జత. జత 18.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5, జత 18.5 అండి. జత 18.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉంచాడు.
34.5.
34.5 అండి. 34.5కు సింహాలు ఉన్నట్టున్నాయి. 34.5, 34.5 అండి. 34.5తో అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 34.5, 34.5 అండి. 34.5, 34.5కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 34.5. చూడండి, మార్కెట్లో పూర్తిగా మార్కెట్ బలహీనంగానే కనిపిస్తుంది ప్రస్తుతానికైతే. ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినాపా? 28 అండి. 28కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 28, 28, 28,000 అండి. చూడండి వాహనాలు ఎలా ఉన్నాయో ఒకసారి గమనించండి. నువ్వు ఎంత చెప్పినారా? 19,000, 19,000 అండి. 19,000కు అమ్మడానికి అయితే రైతులు సిద్ధంగా ఉన్నాడు. 19,000, 19,000 అండి. 19,000, 19,000, 19,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంతనా స్వామి? ఎంత?
29.5 చెప్పిన.
29.5 స్వామి. గొర్రెల మేకల రైతు స్వామి అంటున్నాడు. 29,000 అండి. ఏం బా ఎంత చెప్పినా? 25.5 25.5 అండి. 25.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 25.5.
చూడండి, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు.
భద్రం భద్రం.